Hi guys, welcome to our channel Krishika official. కొత్తగా మా వీడియోస్ చూస్తున్నట్టయితే please do subscribe to my channel. So మా చిన్న పాపది వన్ మంత్ అయ్యింది. సో వన్ వన్ మంత్ అయింది కాబట్టి ఇట్లా చేస్తున్నాము. రైస్తోని వన్ నుంచి ట్వెల్వ్ వరకు నెంబర్స్ రాసినాము. రాసిన తర్వాత ఒక paper, A four sheet paper తీసుకొని దాన్ని బాక్స్లా కట్ చేసుకుని దాంట్లో మంత్, డే, వీక్, ఇయర్ అట్లా రాసినాం అనమాట. రాసి కొంచెం దాన్ని కలర్ పెన్సిల్తో ఇట్లా హైలైట్ చేసినాము. కానీ అది ఏమైందంటే సరిగ్గా కనిపించలేదు. కానీ ఏదో ఇంకా మా పాప ఏడుస్తుంది, సరిగ్గా కోఆపరేట్ చేయట్లేదు. సో అలా ఉండే అలా ఉండనిచ్చేసామన్నమాట. ఉండనిచ్చి ఇంకా ఫొటోస్ అవి తీసి తీసి పెట్టాము. కానీ ఫొటోస్ కొంచెం సరిగ్గా రాలేదు. ఆమె ఏడవడం వల్ల, అక్కడిక్కడ కదలడం వల్ల సరిగ్గా రాలేదు. ఇంకా పర్లేదులే అనేసి ఉండాలి అని చెప్పి అలా తీసి పెట్టామన్నమాట. ఇంకా అవి మా పాప చూడండి, అస్సలు అసలు ఉండడమే లేదు. అసలు ఒక్కటే ఏడుస్తుంది, చిరాకు చిరాకు చేసుకుంటుంది. అసలు ఒక్క దగ్గర ఉండట్లేదు, అక్కడిక్కడ కాలు కొడుతుంది. వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ మంత్ అనమాట మా పాపది. ఆ ఫొటోస్ కూడా ఇంట్లో తీయడం వల్ల సరిగ్గా రాలేదు. బయట తీసుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే కొంచెం బ్లాక్గా అట్లా వచ్చినాయి అనమాట ఫొటోస్. సో మా పాప నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి అలా ఏ అనే ఆల్ఫాబెట్ కట్ చేసి పెట్టాము. ఏ ఫోర్ అన్విక. మా పాప నేమ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.